జగన్ ఏలుబడి బలిపీఠంపై సాగుబడి. రోజుకో రైతు బలవన్మరణం. రాష్ట్రంలో ఏ అన్నదాతకు కదిలించినా లక్షల్లో అప్పులే. వాటిని తీర్చే దారి కనిపించక తీవ్ర నిర్ణయాలు. బాధిత కుటుంబాలకు సరిగా అందని పరిహారం. తమ హయాంలోనే వ్యవసాయం సుభిక్షమంటూ సీఎం గొప్పలు. సీఎస్, డీజీపీలపై ఈసీ నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నాం. వారిపై వచ్చిన ఫిర్యాదులకు వివరణ తీసుకుని ఢిల్లీకి పంపాం. విచారించుకుని తుది నిర్ణయం తీసుకుంటుంది. ఉద్దేశపూర్వకంగా ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయలేదన్న ఫిర్యాదుపై వివరణ తీసుకున్నాం. వైకాపా ప్రచారం వైకాపాకు ప్రచారం చేసిన వెంకట్రామిరెడ్డిపై ఈసీ వేటు. ఉమ్మడి కడప జిల్లాలో ఆర్టీసీ డిపోల్లో ఎన్నికల ప్రచారం. ప్రభుత్వ ఉద్యోగి అయినా అధికార పార్టీ కరపత్రాల పంపిణీ. భీమిలిలో వైసీపీ ఖాళీ. తెదేపాలో ఉధృతంగా వలసలు. అవినీతి వైఖరితో విసిగిపోయిన వైకాపా నేతలు, కార్యకర్తలు. మద్యం అమ్మేది జగనే. ప్రత్యేక హోదా భాజపాకు తాకట్టు పెట్టారు. ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రచారంలో షర్మిల. సీఎం తెచ్చిన నరకయాతన. రెండున్నర గంటల పాటు కదలని బస్సులు. గోదావరి పొడవునా ఉరకలెత్తిన జనం. పదిహేడో రోజు సీఎం జగన్ బస్సు యాత్రకు పోటెత్తిన జనవాహిని. Bonda batch sketch. C M Jagan హత్య చేసేందుకే. తలపై సున్నిత భాగాల్లో దాడికి పక్కా ప్రణాళిక. కుట్రదారుల ప్రోద్బలంతో హత్యాయత్నానికి పాల్పడ్డ నిందితుడు ఏ వన్ సతీష్. పదునైన సిమెంట్ కాంక్రీట్ రాయితో సీఎంపై దాడి. సాక్ష్యాధారాల కుట్ర చేయించిన పోలీసులు. ఏ టూతో పాటు తెరవెనుక కుట్రదారుల పాత్ర కొనసాగుతున్న దర్యాప్తు. ఎన్నికలకు పటిష్ట ఏర్పాట్లు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా. దళితులపై పెత్తందారీ తోడేలు దొంగ ప్రేమ. దళితుల భూములు లాక్కొని ఫిల్మ్ సిటీ నిర్మించిన రామోజీయే. ఇప్పుడు వాళ్ళపై ప్రేమ ఉన్నట్లు నాటకాలు. చంద్రబాబు హయాంలో దళితులపై దాడులు, అవమానాలు. సీఎంగా దళితులకు హేళన చేసిన చంద్రబాబు. మంగళగిరిలో టీడీపీ దాష్టీకం. టీడీపీ ఓటమి భయంతో బరితెగించిన లోకేష్ అనుచరులు. ఎన్నికల ప్రచారం చేస్తున్న వైఎస్సార్సీపీ నాయకులపై దాడి. సుజనా చౌదరి దివాలా. సుజనా వ్యక్తిగత దివాలా ప్రక్రియను ఎన్ఎల్టీ అనుమతి. సీఎస్, డీజీపీ అవుట్. మరో ఆరుగురు ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా. రంగం సిద్ధం చేసిన ఎన్నికల కమిషన్. యడియూరప్ప బదిలీకి ఉత్తర్వులు జారీ. జగన్ సేవలో సీఎస్ జవహర్ రెడ్డి. షెడ్యూల్ తర్వాత మారని తీరు. ఈసీ ఆదేశాలు బేఖాతరు. వీరికి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, జిల్లా ఎస్పీలు ఆయనకు పట్నీల్. ప్రధాన ప్రధాన సభలో భద్రతా వైఫల్యం. ఎన్నికల సందర్భంగా సమర్థంగా నిర్వహించలేదని అభిప్రాయం. వెంకట్రామిరెడ్డిపై ఎట్టకేలకు వేటు. సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడి సస్పెన్షన్. మారేడుపల్లిలో షెకావత్. అడవిలో చెట్లు నరికించి దర్జాగా విక్రయం. ఆరు నెలల్లో నాలుగు వందల యాభై భారీ వృక్షాల కూల్చివేత. ఈ కలప విలువ సుమారు తొంభై ఒక్క లక్షలు. సోషల్ పనిచేస్తున్న స్మగ్లర్ టచ్లోకి. ఏడాది క్రితం మారేడుపల్లి దందా తీవ్రతరం. బటన్ నొక్కకుండా జగన్ మాయ. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్సార్ లేడు. జగన్ పాలనలో ఇసుక, మద్యం, మైనింగ్, భూదందాలే. డీఎస్సీ అంటూ నిరుద్యోగ యువతులతో జీవితాలతో ఆటలు. గుడరాయి గులకరాయి కేసులో నిందితులకు రిమాండ్. కోర్టులో సతీష్ పుట్టిన తేదీ విషయంలో వివాదం.